Hello everyone, welcome to Telugu Vantagadi. ఇవాళ తెలుగు వంటగదిలో అనేక ఆరోగ్య ప్రయోజనాలున్న అవిసె గింజలతో లడ్డు రెసిపీని తయారు చేసుకోబోతున్నాం. ఈ అవిసె గింజల్లో ఉన్న ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వలన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కరగడానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే వైటమిన్ ఈ వలన స్కిన్కి, హెయిర్కి కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు అవిసె గింజలను వేసుకుని స్లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇవి చక్కగా కలర్ మారి చిటపట్లాడిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్ పల్లీలు వేసుకుని స్లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూన్ నువ్వులు వేసుకుని ఆ హీట్ తోటి ఫ్రై అయ్యేలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అవిసె గింజలను వేసి మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే జార్లో వేయించుకున్న పల్లీలు, ముప్పావు కప్పు బెల్లము, ఫ్లేవర్ కోసం ఒక ఇలాచీ వేసుకుని మిక్సీ పట్టుకుని అదే బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న 1 స్పూన్ నువ్వులు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల నెయ్యిని కరిగించి ఈ మిశ్రమంలో వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని చేత్తో ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత మనకు కావాల్సిన సైజుల్లో లడ్డూలు చుట్టుకోవడం అంతేనండి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అవిసె గింజల లడ్డు తయారైపోతాయి. ఈ లడ్డూను రోజుకొకటి తినడం వల్ల స్కిన్కి అలాగే హెయిర్కి చాలా మంచిది. సో వీడియో నచ్చింది కదూ, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.